Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన విషయం మనందరికీ తెలిసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన సినీ నటుడు సుమన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని సంచలనంగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కూడా వైసీపీ ఎలాంటి విజయాన్ని కూడా అందుకోకుండా ఉండిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే విజయాన్ని అందుకుందో లేదో ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందో మనం చూసాం. అయితే ఇక్కడ ప్రత్యేకంగా రెండు వేల పంతొమ్మిదిలో విజయం అందుకుంది కాబట్టి దాని గురించి మీకు చెప్పనవసరం లేదు. ఒంటరిగా వచ్చినటువంటి జగన్ ఏకంగా నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను ఆ స్థానాల్లో కూడా గెలుపొందారు. ఇరవై రెండు ఎంపీ సీట్లను కూడా ఆయన విజయ డంకాను కూడా మోగించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఐదేళ్ల గడవగానే పరిస్థితి పూర్తిగా తలకిందులైంది. భారీ విజయాన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి అంత పతనాన్ని చూశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చవిచూసిన విషయం మనందరికీ తెలిసిందే. ఎంతలా అంటే కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలవడం, నాలుగు ఎంపీ సీట్లను సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడి అయిన విషయం మనందరికీ తెలుసు. వీరిలో టీడీపీ ఒంటరిగానే నూట ముప్పై ఐదు ఆ సీట్లను సాధించగా జనసేన పదకొండు, బీజేపీ ఎనిమిది, ఇలా ఆ స్థానాలను కైవసం చేసుకున్న విషయం మనందరికీ తెలిసింది. ఇదిలా ఉంటే ఎన్నికల ఫలితాల తర్వాత కూడా వైసీపీ ఓటమి పైన రాజకీయ విశ్లేషకులు పలు రకాల విశ్లేషంగా వివరంగా వివరించారు. సంక్షేమానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని గాలికి వదిలేయడం వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చవిచూశారంటూ కూడా చాలామంది అభిప్రాయపడ్డారు. ఇక వైసీపీ ఎమ్మెల్యేల వ్యవహార తీరు కూడా ప్రజల్లో కొంత అసహనం కలిగించేదిగా మనం చెప్పుకోవచ్చు. మరికొందరు దీన్ని విశ్లేషించారు. ఇక్కడ కర్ణుడు చావుకి వంద కారణాలు అన్నట్టుగా కూడా వైసీపీ ఓటమి కూడా ఇలాంటి ఎన్నో కారణాలు ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి హయాంలో అమలు చేసినటువంటి కొన్ని సంక్షేమ పథకాలను కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక్కడ పొగిడిన వారు కూడా ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి క్రమంలో తాజాగా నటుడు సుమన్ కూడా జగన్ పైన ప్రశంసల వర్షం కురిపించారు. అంటే ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా వైసీపీ పాలన పైన ప్రశంసలు కురిపించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చెత్త ఉన్న చెత్తగా ఉన్న ప్రభుత్వం అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా చెత్త చెత్తగా ఉంటుంది, ప్రభుత్వం కూడా అలాగే ఉంటుంది అక్కడ. అయితే పాఠశాలలను కూడా ఏవైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వైసీపీ హయాంలో ప్రైవేటు పాఠశాల కన్నా అద్భుతంగా చేశారని కూడా చెప్పుకొచ్చారు. అంటే డిజిటల్ బోర్డులు అలాగే టాయిలెట్స్ మెరుగుపరిచారని కూడా చెప్పుకొచ్చారు. అంటే పేదలకు నేరుగా ఇంటికే పెన్షన్ అందించారని కూడా ఇవన్నీ జగన్ ప్రభుత్వం తనకు నచ్చాయని కూడా సుమన్ చెప్పుకొచ్చారు. అయితే కొన్ని ప్లస్లు కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయని కూడా సుమన్ చెప్పడం జరిగింది. అంటే తన దృష్టిలో జగన్ ఓడిపోలేదని కూడా చెప్పుకొచ్చారు. ఒకవైపు మోదీ, పవన్, చంద్రబాబును ఎదుర్కొన్నటువంటి జగన్ టఫ్ ఫైట్ ఇచ్చారని, తక్కువ మార్జిన్తో ఓడిపోయారంటూ కూడా చెప్పుకొచ్చారు. మొత్తం మీద జగన్ హయాంలో విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, పెన్షన్ స్కీములు బాగా అమలు చేశారని, కరోనా సమయంలో కూడా జగన్ బాగా హ్యాండిల్ చేశారని కూడా సుమన్ ప్రశంసలు కురిపించారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. దీంతో వైసీపీ అభిమానులు సుమన్ వీడియోని, ఆయన అన్న మాటలను కూడా ఇప్పుడు తెగ వైరల్ చేస్తున్నారు. మరి నిజంగా అంత అద్భుతంగా పాలన ఉంటే మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారు అనేది కూడా ప్రజలు వారు వారు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు, అంతేకాకుండా సుమన్ గారి వ్యాఖ్యలపైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.